మనం చేసుకునేది ఇప్పుడు సేమ్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చేద్దామా? స్టార్ట్ స్టార్ట్.
కావలసిన పదార్థాలు చూపియవా?
ఇప్పుడు కావాల్సిన పదార్థాలు: ముందు పాలు బౌల్, చక్కెర, సేమియా, ఆయిల్.
ఓకే.
ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని లైట్ కొంచెం హీట్ ఎక్కాలండి.
అతనెవరు?
మా తమ్ముడు, మా బ్రదర్ ఆరుష్ కుమార్.
ఏం పేరు?
చెప్పు. Arush Kumar. Hi friends. Hi friends. పోసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేయాలి అండి. ఒక గడ్డ తీసుకుందాం మనం. ఇప్పుడు మనం గ్యాస్ సిమ్లో పెట్టుకున్నాము. ఆగండి. తర్వాత మంచిగా కలపాలి, వేగేదాకా కలపాలి. స్ప్రెడ్ కావాలి దానికి నూనె అంతా స్ప్రెడ్ అయితే మంచిగా ఉంటుంది.
నువ్వు మంచిగా చేస్తావు అక్క ఎప్పుడు?
వేస్తున్నాయి చూడండి, గోల్డెన్ కలర్ వస్తున్నాయి చూడండి. ఇలా వేస్తున్నాయి, గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి. మిల్క్ యాడ్ చేయాలండి. షుగర్ వేసుకొని పాలని మంచిగా ఉడికియాలి. షుగర్
ఇప్పుడే
దించుకునే ముందు ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సేమియా రెడీ చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.